నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భూమి యందు పొందితిని ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భూమి యందు. ప్రార్థన చేసుకుందాం. దేవుడు ప్రార్థన.
మహాపరిశుద్ధ తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీకు స్తోత్రాలు, తండ్రి. ఇంకా దేవా, మీ వర్తమానం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకా దేవా, మీ వర్తమానం ప్రార్థన దేవా, మరి వర్తమానం తండ్రి, తండ్రి తండ్రి, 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 సూర్యకాలం మీరే ప్రార్థించండి. ఈ సంవత్సరం కోటిలో వ్యాపారం చేస్తున్నారు. రకరకాల వారు చాలా ఉపయోగించుకుంటారు. ఈ రకంగా మంచిగా తండ్రి, నా యొక్క కుమార నమస్కారం చేస్తుంది. ఇంటి వారిని తండ్రి, ఐదు లక్షల సంతోషం నా బిడ్డగా స్తుతి ఆరాధన ఆదిత్య కుమార్తెలకు మీరే ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనాన్ని మళ్ళా చదువుకున్నాం. పోయిన వారంలో మనం ఆరాధనకి కొన్ని మాటలు చదివినా ఈ 13వ వచనాన్ని మళ్ళా చదువుదాం. అందరూ కలిపి చదువుకుందాం. అందరూ బైబిల్ ఉన్న వాళ్ళందరూ కలిపి చదవండి. 13వ వచనం, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. మళ్ళీ చదవండి, ఏమేమి చదివినట్లేదే. ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, 13వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఎఫెసీయులకు రాస్తూ 2వ అధ్యాయం 13వ వచనం. అందరం కలిపే చదువుదాం. మళ్ళీ చదవండి. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. పోయిన వారంలో కొన్ని మాటలు మనం ఆరాధన కొరకు చదువుకున్నాం. ఇప్పుడు కూడా ఆరాధన కొరకు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మునుపు దూరస్తులైనటువంటి మనం ఇప్పుడు క్రీస్తు యేసు రక్తం ద్వారా మనం ఇప్పుడు సమీపస్థులమైనామని కొన్ని తలంపులు కలిగి మనం ఆరాధిస్తూ వచ్చినాం. సమయంలో మునుపు అనే సందర్భాన్ని మనం చూస్తూ వచ్చినాం. మునుపు అంటే గత మన పితరులైనటువంటి ఆది తల్లిదండ్రులు వారు దేవుని సన్నిధి కలిగి దేవునితో సంతోషిస్తూ ప్రతిదినం దేవునితో మాట్లాడుతూ ఆనందిస్తూ దేవుని కలిగినటువంటి భార్యాభర్తలు ఇప్పుడు దూరస్తులైపోయినారు, దూరం అయిపోయినారు. కొన్నిసార్లు మనం కూడా తల్లిదండ్రులకి కొన్నిసార్లు దూరం అయిపోతాం. కొంతమంది చదువు ద్వారా దూరంగా ఉంటారు, కొంతమంది ఆయా పరిస్థితులు బట్టి దూరంగా ఉంటారు, ఉద్యోగాల ద్వారా దూరంగా ఉండొచ్చు. ఇంకా కొంతమంది వారికి అయిష్టంగా జీవిస్తూ దూరంగా ఉండొచ్చు. ఇంకా కొంతమంది వారి భార్యల మాటిని తల్లిదండ్రులకు దూరంగా ఉండొచ్చు. ఇంకా కొంతమంది అంటే ఇలా మనం చెప్పుకుంటూ పోతే దూరస్తులైనటువంటి వారు సహజంగా లోకంలో దూరస్తులైతే మరలా వారిని సంధి చేసి కలిపి వారిని సమాధానపరిచేవాళ్ళు చాలా తక్కువ. ఒకవేళ వాళ్ళు సమాధానపరచాలన్నా వాళ్ళు వినరు. మీరు చూసుకొని మా చెప్తావా అంటారు లోకం. ఇప్పుడు దేవునికి మనకి దూరం అయిపోయింది. కొంచెం మనసు పెట్టండి, నేను అర్థమయ్యే దాని కొరకు మధ్య మధ్యలో కొన్ని ఉపమానాలు ఉదాహరణ చెప్తా, అంతేగాని వాళ్ళ గురించి కాదు. అసలు మనం దూరస్తులైనమాట, మునుపు దూరస్తులైనటువంటి మనం అంటే మన పితరులైనటువంటి ఆదితల్లులు, వాళ్ళ స్వభావమే మన స్వభావం, వాళ్ళ రక్తమే మన రక్తం. వాళ్ళలో వచ్చినాం కాబట్టి వాళ్ళ తలంపులే ఉంటాయి మనకి, వాళ్ళ మాటలే ఉంటాయి, వాళ్ళ ఆశల కోరికలు ఉంటాయి, వారి స్వభావమే ఉంటుంది మనకి. అంతే కదండి. నేను అనేక సార్లు చెప్తుంటా, పాముకి విషం ఉండదు కదా, ఉండదా? ఉండదా? ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? కోరల్లో ఉంటుంది. పాము పిల్లకి అసలు విషం ఉండదు. ఎందుకంటే పాము పిల్ల కాబట్టి పాముకి విషం ఉండా పాము పిల్లలకి విషం ఉండదు కదండి. కరెక్ట్ కదా, అసలు ఏముండదు కదా. ఎందుకని? అది పిల్ల కదా, దానికి ఎందుకు పాము ఉన్నందుకు పాము పిల్లకి ఎందుకు ఉంటుంది? అదే రక్తం, అదే స్వభావం కలిగింది కాబట్టి ఉంటుంది, తప్పనిసరిగా ఉంటుంది. మనం కూడా మన పితరులైనటువంటి ఆది తల్లిదండ్రుల స్వభావం ఏముంది, వాళ్ళ రక్తం ద్వారానే మనం ఇలా పుట్టాం. అదే ఉంది. అవ్వకే స్వభావం ఉందో మనకు ఉంటుంది, ఆదాంకే స్వభావం ఉందో మనకు ఉంటుంది.
అవకేమో లోక ఆశ కోరికలు కలిగిన స్వభావం ఉంటుంది. ఆదాముకేమో భార్య మాటకు లోబడే స్వభావం ఉంటుంది. తప్పు కాదు ఇది. ఏటికి లోబడాలో, భార్యకి దేనికి లోబడాలో, దే విధంగా అటు ఉండాలో అంతవరకు ఉండాలి. కానీ కాని దానికి లోబడకూడదు. తల్లిదండ్రులు కూడా అంతే. కోరాహు దాతాము వాళ్ళకి మన సంగతి తెలుసు కదా. వాళ్ళు కోరాహు దాతాము వాళ్ళు దుర్మార్గులు. ఎప్పుడు ద్వేషం, అసూయ, పగ, ఈర్ష, కపటమే వాళ్ళు. మరి వాళ్ళ కుమారులు ఏమయ్యారు? వాళ్ళు దూరంగా ఉన్నారు, వాళ్ళు దూరంగా ఉన్నారు. వాళ్ళేమో భూమి బద్దలై పగిలి చచ్చారు. కోరాహు కుమారులు చచ్చిపోలే. కారణం ఏంది? అటు స్వభావం కలిగిన వారికి దూరంగా ఉన్నారు వాళ్ళు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మునుపు దూరస్తులైన మనము ఇప్పుడు ఎలాగా సమీపస్తులమైనంటే క్రీస్తు రక్తం ద్వారా ఇప్పుడు మనం సమీపస్తులైనా. అంటే క్రీస్తు రక్తం ఎందుకు? ఇప్పుడు దూరస్తులైన బైబిల్లో ఒక మాట ఉంది, మత్తయి సువార్త 5లో సమాన వద్దులే వద్దులే నేను మామూలుగా చెప్తా, మన భాగం కాదు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని. చెప్పండి అందరూ, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని. ఇతరులు సమాధానపరిచేది ఉండదు. లోకంలో సహజంగా ఇద్దరు చెడగొట్టాలని చూస్తాం. సైతాన్ పనులు ఏంది? సైతాన్ చేసే చెడగొట్టే పనులు. ఐక్యత ఉంచదు. తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, బంధువులు కానీ, లేదా రక్తం మన వాళ్ళకి మనకి ఐక్యత కలిగి ప్రేమగా ఉండాలంటే నాకు ఇష్టపడదు. కొంతమంది చాలామంది ఉంటారు. చచ్చిపోయింది చింతామణి వాళ్ళ అత్తయ్య, ఆమె చెప్పింది, అసలు నా కూతుళ్ళు అనే మాట తెలియదయ్యా అన్నా, కూతుళ్ళని నాకు తెలియదు. చింతామణి గురించి చెప్పింది సాక్ష్యం అత్త, వాళ్ళ అత్తయ్య. నా కూతురు కన్నా కూతురు కాదు, మామూలుగా ఈ పక్క వాళ్ళు ఏమో అనుకోవచ్చునా కానీ ఏమన్నా అత్తని నేను అనుకోరాడు, నన్ను కూతురుగా, నేను కూడా కూతురుగా. కథ కాదండి, ఇక్కడ మన చింతామణి మాట చెప్తున్నా, లేదు కానీ ఇప్పుడు అందుకని చెప్తున్నా. ఇక ఎట్లుంటుందంటే వాళ్ళు అంటే ఇద్దరు అసలు అమ్మల కూతురు మాట్లాడుకుంటారే గుసగుస, ఏదన్నా అక్కలు కానీ చెప్పుకుంటారే, ఏదన్నా ఉండ ఏదన్నా బయట చెప్పలేంది ఇద్దరు చెప్పుకుంటారే, కడుపులో దాచిపెట్టుకుంటుందంట తల్లి కూతుర్ని కడుపులో దాచిపెట్టుకుంటుందంట. అంటే అర్థమైన అట్లుంటారమ్మా అమ్మల కూతురు. చాలామందిలో అమ్మల కూతురు అట్లా ఉంటారులేండి, అది వేరే ఇంకా భయంకరం. ఆ సంగతి కాదు ఇది.
ఐక్యపరచడం. ఎవరు ఐక్యపరచడం అంటే యేసుక్రీస్తు వారు పవిత్రమైనటువంటి వాడు, పరిశుద్ధమైన వాడు, పాపం లేని వాడు కనుక ఆయన లోకానికి మన కొరకు కంకణం కట్టుకుని వచ్చి మనల్ని దేవునికి ఇప్పుడు సంధి చేసినాడు. చూడండి, ఎఫెసీ రాజపత్రిక ఇప్పుడు 4వ అధ్యాయం. కొంచెం ముందుకు వెళ్ళిపోదాం మనం. ఇంకో అది కూడా చెప్పాను అనుకుంటాను, కొంచెం మనం ముందుకు వెళ్ళిపోదాం. 14 వచనం, 14 వచనం, 15వ వచనం, 2వ అధ్యాయం 14, 15 చదవండి.
అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి
అందువలన మనమికి మీదట పసిపిల్లలమై ఉండి,
మనుషుల మాయోపాయముల చేత.
14 కదా,
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్యపు గోడను పడగొట్టి, ప్రజల దేవుని ప్రేమ.
ద్వేషము అనగా విధి రూపమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకం చేసెను.
ఇప్పుడు దూరస్తులైనటువంటి మనల్ని ఇప్పుడు ఆయన సమీపస్తులైన సమాధానపరిచి ఎలాగా సమాధానపరిచినాడో చూస్తాం. ఇప్పుడు గత పోయిన వారంలో ఆరాధనలో చూస్తొచ్చాము. ఇప్పుడు రెండోదిగా చూస్తే ఇప్పుడు ఉన్న మధ్యపు గోడను దూరమైన మనల్ని ఇప్పుడు సమాధానపరిచి ఆ ద్వేషాన్ని, ఎవరికి? తండ్రికి మనకున్నటువంటి ద్వేషం, ఆ ద్వేషాన్ని ఆయన ఏం చేస్తాడంటే ఇప్పుడు మీరిద్దరిని యేసుక్రీస్తునందు ఏం చేశాడంటే ఇప్పుడు ఏకం చేసేసాడు. విధిరూపకమైన ఆజ్ఞలు, ఆ ధర్మశాస్త్రాన్ని 14 వచనం, 14 వచనం.
తన శరీరం. ఆయన మన సమాధానమై ఉండి
ఆయన చూడండి, ఆయన మన సమాధానమై ఉండి, అబ్బాబ్బా నీకును మాకును ఉండిన ద్వేషమును అనగా ఆ విధిరూపకమైన ఆజ్ఞల చేత
మన మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత తన శరీరం.
ధర్మశాస్త్రాన్ని దేవుడి ద్వారా కొట్టేశాడండి. ఊరకేదో బల్ల మీద పిల్లలకు బోర్డు మీద రాసేసి తీసుకుని పెట్టి తుడుతారు. అయిపోయినా రాసుకున్నారంట్రా, చదివినారంట్రా, వచ్చిందా తుడిపెడతారు, మళ్ళీ ఇంకోటి రాయటం. ఇప్పుడు తుడిపెట్టే కాదు, కొట్టేసేసాడు.
లెస్ వేసేసి కొట్టేసేసి ఇక పాపం అనేది మన మీద ప్రభుత్వం చేయదు. పాపానికి మనకి ఎలాంటి సంబంధం లేదు. ఇక పాపం, నువ్వు పాపి అనకూడదు ఎవరు కూడా. మనం పాపులం కాదు. నువ్వు కూడా నువ్వు పాపి అనుకోబాకు. పాపం చేసేవాడు పాపం అనుకుంటారు. నువ్వు పాపివి కాదు. ఆ మధ్య ఆయన రక్తం ద్వారా సంధి చేసి ఈ మధ్య పన్ను కొట్టివేసి ఎత్తివేసి ఇప్పుడు ఏం చేసండి 15, 16 వచనం, 15, 16 వచనం కూడా ఇట్లు సంధి చేయొచ్చు ఈ ఇద్దరు
ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి
ఒక నూతన పురుషునిగా సృజించి
తన సిలువ వలన
తన శిలువ వలన ఆ ద్వేషాన్ని సంహరించేశాడు.
ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని
ఉండు అక్కడ చదువు. ఇప్పుడు శిలువ చేత ఏం చేశాడండి అంటే, శిలువ అంటే సహజంగా ఏదో ఒక కొయ్య ఏదో ఇట్లా మెడలు వేసుకోవడం కాదు, కానీ భయంకరమైనటువంటి శిక్ష. కట్టేసి అట్లా కొడితే దిగబడిపోతే ఆ కొనలు ఇనప కొనలు లాగితే ఆ కండలు చీల్చుకొచ్చిందంట. ఆ చర్మం అంతా అయిపోయిన తర్వాత ఎముకలు కనపడతా వచ్చిందంట. ఎముకలే కాదు, ఈ పేగులు, గుండె, ఆ ఊపిరితిత్తులు, శరీరంలో అవయవాలన్నీ కనపడుతాయి. లోపల ఎన్ని అట్లా చీల్చేశారండి. మామూలుగా ఏదో ఉదాహరణ చెప్పేది కాదు ఇది, సామాన్యమైనటువంటిది కాదండి ఇది. కానీ మా ప్రియ ప్రభు ఆరక్షకుడు నా కొరకు నీ కొరకు కండల కండ తెచ్చబట్టే ఒక నోటితో చెప్పే మాటలు కాదు ఇవి. కొనలో ముళ్ళకు అగా ఎట్లుండేయట కుట్టాల మీద ఆయన మీద దిగబడి లాగుతుంటే లోపల ఉన్నటువంటి శరీరం, పైన శరీరం పోయినాక ఏం కనపడుతుంది లోపల ఆ అవయవాలంతా ఎన్ని బయట కనపడుతూ రక్తచిత్తం అయిపోయింది. ఆయనకేమీ అర్థం, అది శవం కాదు, భయంకరమైన దృశ్యం అన్నమాట. ప్రభు ఆ కల్వరి శిలువలో ఆ భయంకరమైనటువంటి ఆ శిక్ష అనుభవించి పాపినైనా నన్ను, లోకంలో పాపులైనటువంటి వారిని రక్షణ కొరకు శిలువ చేత ఆ ద్వేషాన్ని తీసివేసి బొమాటంగా వేడుక కనపరిచాను. ఆ ప్రియ ప్రభుని మనం ఆరాధించ భద్రమైన. ఫిలిప్పీ రాసి పత్రిక 2వ అధ్యాయం మాట చదువుదాం, చదవండి. 10వ వచనం, 10వ వచనం, 10వ వచనం. ఫిలిప్పీల రాసి పత్రిక.
అందుచేత అందుచేతను పరలోకమందున్న వారిలో గాని,
అందుచేత చూడండి, అందుచేత జాగ్రత్త అండి, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసునామన వంగునట్లు ప్రతివాని నాలుక తండ్రి అయినటువంటి దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొని
భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
ఆయన పైన కలిగిన వాడు. ఇప్పుడు లోకంలో పైన, భూలోకంలో, భూమి కింద ఉన్నవాడు అందరూ తప్పనిసరిగా యేసు నామములో వంగాల్సిందే. చూడండి, వాళ్ళు రాజకీయవేత్తలైనా ఓట్ల కోసం వచ్చినా, వారి ఓట్ల కోసం మనం వాళ్ళు అనుకున్నా వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? యేసు ప్రభు అంత ప్రేమ కలిగిన వాళ్ళు, యేసు ప్రభు దేవుడు, ఆయనే ఇన్ని చేస్తారు, ఎన్నెన్నో చెప్తారు, ఎన్నెన్నో అంటారు, ప్రతి గుడికి పోతారు. యేసు నామాల్లో వాళ్ళు నోటితో ఉచ్చరించాల్సిందే. ప్రతి నామం, ప్రతి వాళ్ళు యేసు నామాన ఇంకా వంగే రోజులు కూడా దగ్గరకు వస్తున్నాయి. మనమైతే రక్షించబడి ఆ ద్వేషాన్ని అదంతా కొట్టివేయబడి ఆ ప్రియ ప్రభువుని సమీపస్తులైన తన కుమారులుగా కుమార్తెలుగా చేస్తున్నారు. 1వ దినవృత్తాంతాలు 7వ అధ్యాయం, 2వ దినవృత్తాంతం 7వ అధ్యాయం. ఒకసారి 3వ వచనం కూడా చూడ, వాళ్ళు ఏం చేసినారు చూద్దాం. ఇక్కడ 2వ దినవృత్తాంతాలు 7వ అధ్యాయం, 7వ అధ్యాయం 3వ వచనం. చదువు
అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదికి దిగగా చూచి
చదువు. చూడండి, ఇప్పుడు దేవుని మహిమ మందిరం మీదకి దిగగా చూసి
ఇశ్రాయేలీయులందరును సాష్టాంగ నమస్కారం చేసి, యెహోవా దయాళుడు,
ఇశ్రాయేలీయులందరూ యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉన్నదని వచ్చి ఆయన ఆరాధించుతూ ఉన్నారు.
ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి.
ఎప్పుడైతే దేవుని మహిమ దిగిందో అందరూ ఇప్పుడు ఏం చేస్తారంటే ఆయన కృప, ఆయన కృప, ఆయన దయాళుని వాళ్ళందరూ సాగిలపడి ఆయన ఆ కింద కింద చూడండి, కింద వాళ్ళు జనులందరూ యెహోవా ఎదుట.
రాజును జనులందరూ యెహోవా ఎదుట బలులర్పించిరి.
కాబట్టి మనం కూడా ఆ ప్రియ ప్రభు ఇంత త్యాగం చేసి ఇంతగా రక్షించి ఆ ద్వేషాన్ని, ఆ పగని మద్యపు గోడను ఎత్తివేసి కొట్టివేసి చేవ్రాతితో తుడిసివేసి, నేను అన్ని కలిపే చెప్పా, 7 సంగతులు చెప్పాయి. మొత్తం తుడిసివేసి కొట్టివేసి అడ్డం లేకుండా ఎత్తివేసి వాటంగా 7 కనబరిచి ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేసుకున్నాను. ఆ ప్రియ ప్రభువుని హృదయాల ఆరాధిద్దాం. నెక్స్ట్ నిలబడితే ఒక చిన్న పాట పాడుకుంటాం. పిల్లలు సండే స్కూల్కి వెళ్తారు, దూరం దూరం ఉన్నారు మీరు. పై అక్కడ వెళ్ళా కూడా మీరు.